నా పేరు డాక్టర్ బ్రహ్మారెడ్డి. ఎంబీబీఎస్ చదివా. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు కర్నూలు మెడికల్ కాలేజీలో చదివా. నేను ఎంబీబీఎస్ మాత్రమే చదివాను అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడాల్సింది ఏముంది? నా పక్కన ఎంఎస్ చదివిన వాళ్ళు ఉండొచ్చు, ఎంసీహెచ్ చదివిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళతో పోల్చుకోవాల్సిన అవసరం నాకేంటి? నా చదువు నాది, వాళ్ళ చదువు వాళ్ళది. ఇందులో రహస్యమే ఉంది? ఇందులో ప్రత్యేకంగా దాచిపెట్టాల్సింది మాత్రం ఏముంది? ఈ దేశంలో ప్రముఖ స్థానాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద మంత్రి పదవులు చేస్తూ ఉండొచ్చు, దేశాధ్యక్ష పదవులు చేస్తూ ఉండొచ్చు. వాళ్ళు ఏం చదివారు అని తెలుసుకుని స్ఫూర్తి పొందాలనుకునే హక్కు పౌరులకు ఉంటుంది కదా. అలాంటప్పుడు వాళ్ళు చదువును అంత రహస్యంగా పెట్టాల్సిన అవసరం ఏంటి? అలా దాచిపెట్టడం అంటేనే తా మీద తక్కువ చదివామనే ఫీలింగ్ ఉండి ఎక్కువ చదివిన వాళ్ళతో పోల్చుకుంటారేమోనని బాధపడుతున్నారేమో అని అనుకునే అవకాశం ఎందుకు ఇవ్వాలి? కాబట్టి ప్రముఖ స్థానాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క చదువు ఏంటనేది ప్రజా ప్రయోజనాల రీత్యా ముఖ్యమైనది కాదు, కానీ ప్రజలు స్ఫూర్తి పొందడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఎవరైనా ఈ దేశంలో ఉన్న పౌరులు ఏం చదువుకున్నారు, మా దేశాన్ని పరిపాలించేవాళ్ళని అని అడిగే హక్కు ఉంది. అడిగితే చెప్పటం బాధ్యతనే నేను అనుకుంటున్నా. అందులో సిగ్గుపడాల్సింది ఏం లేదు. ఎవరు ఎంత చదివితే అంత చదువుతారు, తప్పేముంది అందులో? తక్కువ చదివి కూడా గొప్ప రాజనీతిజ్ఞులు, గొప్పగా సమస్యలు పరిష్కరించే వాళ్ళుగా మారిన సందర్భాలు ఈ దేశంలో ఉన్నాయి కదా. కాబట్టి అలా అడిగినటువంటి వాళ్ళు తప్పుపట్టాల్సిన పని లేదు, చెప్పడానికి వెనకాడాల్సిన అవసరం కూడా లేదని నా అభిప్రాయం.